ఈరోజు మనం magha masam యొక్క విశిష్టత ఏంటి, magha masam లో ఏం చేస్తే పుణ్యప్రదం, చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. ఇక magha masam అన్ని మాసాల్లో దీనికో విశిష్టత ఉంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే తొలి మాసం ఇదే. హరిహరులతో పాటు సూర్యారాధనకు అత్యంత పుణ్యప్రదం. హిందూ సాంప్రదాయం magha masam లో నదీ స్నానం అత్యంత పుణ్యప్రదం. ఈ మాసంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. ఇక తెలుగు మాసంలో పదకొండవ నెల magha masam. ఉత్తరాయణంలో ఈ మాసంలో శివారాధనతో పాటు విష్ణువుకు ఆరాధనకు ఇది ప్రత్యేకం. ఈ మాసంలో దానం కోటి క్రతువులు చేసిన ఫలితం ఈ మాసంలో చేస్తే లభిస్తుంది. magha masam లో నదీ స్నానం చేస్తే మీ సర్వ పాప హరణం అంటారు. magha masam జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంది. ఈ నెలలోనే శ్రీ పంచమి, రథ సప్తమితో పాటు మహాశివరాత్రి వంటి పండుగ దినాలు ఉన్నాయి. ఇక magha masam లో చేయవలసిన పనులు. magha masam లో గంగా స్నానం అత్యంత పుణ్యప్రదం. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో చేసే స్నానానికి మరింత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో విష్ణు సహస్రనామంతో పాటు భగవద్గీత పఠనం చేయాలి. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజించడం పుణ్యప్రదం. ఇక ఈ మాసంలో వస్త్రదానం చేయడంతో పెద్దలకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని కూడా కథనం ఉంది. ఇక magha masam లో చేయకూడని పనులు. magha masam లో ఎట్టి పరిస్థితుల్లోనూ ముల్లంగిని తినకూడదు. అంతేకాదు ఉల్లిగడ్డ, ఎల్లిపాయ వంటి తామసిక ఆహారం కూడా తీసుకోకూడదు. అంతేకాదు మద్య మాంసాలను త్యజించాలి. అబద్ధం ఆడకూడదు. ఎవరిని అవమానించకూడదు. రోజుకు ఒక్కసారి భోజనం చేసి దేవుడిపై మనసును లగ్నం చేయాలనేది శాస్త్రవచనం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.